Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. దక్షిణ మధ్య రైల్వే కాజీపేట జనరల్ ఇనిస్టిట్యూట్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ డివిజనల్ స్థాయి క్రీడల పోటీలో క్రీడాకారుల ఆనందోత్సాహాల నడుమ అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కాజీపేట రైల్వే స్టేడియంలో ఫ్రెండ్స్ ఎలెవెన్ యూత్ వారియర్స్ జట్ల మధ్య పోటీని S C railway general institute chairman R Prashanth Krishna స్థాయి, కాజీపేట senior D E E, E L S chairman A Swaraj Kumar, senior D M E D L S toss వేసి క్రీ క్రికెట్ క్రీడలను ప్రారంభించారు. యూత్ వారియర్స్ టీంపై ఫ్రెండ్స్ లెవెన్ టీం ముప్పై నాలుగు పరుగులతో విజయం సాధించారు. ఆలేరు డోర్నకల్ జట్ల మధ్య పోటీని ఏడీఈఎన్ నార్త్ రామకృష్ణరాజు టాస్ వేసి ప్రారంభించారు. డోర్నకల్ టీంపై నాలుగు పరుగుల తేడాతో ఆలేరు టీం విజయం సాధించింది. కార్యక్రమంలో institute secretary Devulapalli Raghavender, joint secretary M Rajaiah, treasurer Rajeswararao, సభ్యులు ధరావత్ రఘు, ప్రశాంత్, ఎస్ ప్రవీణ్, సుంచు ప్రశాంత్ కుమార్, రవికుమార్, ఆర్గనైజర్లు సునీల్, మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. On account of twenty six January Republic Day celebration సందర్భంగా రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో కామ మన జనరల్ ఇన్స్టిట్యూట్ సెక్రటరీ రాఘవేందర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క టోర్నమెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇది మొత్తం టోటల్గా వచ్చేసి సికింద్రాబాద్ యావత్ డివిజన్ మొత్తం ఉన్న ఇన్స్టిట్యూట్స్ అన్ని తీసుకొని పరిగణలోకి తీసుకొని ఆల్ ఇన్స్టిట్యూట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పార్టిసిపేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇందులో భాగంగా మేము ఇక్కడ ఈ జనవరి పదకొండు నుంచి ఈ యొక్క టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్స్లో chess, carroms, carrom singles, doubles, అలాగే బిలియర్డ్స్, స్నూకర్స్, క్యారా షటిల్ సింగిల్స్, డబుల్స్, ఉమెన్స్ కూడా సింగింగ్ కాంపిటీషన్స్, అలాగే నృత్య డ్యాన్స్, ఎంప్లాయీ యొక్క వర్క్స్కి వచ్చేసి drawing and painting, elocution, essay writing, ఇవన్నీ ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా క్రికెట్ కూడా అంటే మొత్తం సికింద్రాబాద్ డివిజన్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి క్రికెట్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో ఇరవై టీంలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. క్రికెట్ వచ్చేసి మన ఈ ప పదహారు పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి క్రికెట్ టోర్నమెంట్స్. అలాగే పదకొండో తారీఖు నుంచి కూడా వేరియస్ ఈవెంట్స్ అన్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కూడా అందరూ కూడా చురుగ్గా పాల్గొని మా యొక్క ఇన్స్టిట్యూట్ టీంని ఎంకరేజ్ చేస్తున్నారు. దీనిలో భాగంగా మా సెక్రటరీ గారు కూడా ఇనిషియేట్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకో పోతున్నారు. అందులో భాగంగానే మా ఎంటైర్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి చక్కగా ఎవరిని ఎంకరేజ్ అందరిని ఎంకరేజ్ చేసి దీనిలో పార్టిసిపేట్ చేసే విధంగా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. దానిలో భాగంగా సీనియర్ డిపిఓ గారు మాకు పర్మిషన్ ఇచ్చి కండక్ట్ చేసుకోమని కూడా మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసుకోవడానికి మాకు అందరూ కూడా, అంటే ఎవ- ఎవరైతే మెంబర్స్ ఉన్నారో, దీనిలో పార్టిసిపేట్ చేస్తున్న పార్టిసిపెంట్స్ అందరూ కూడా మాకు మంచి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళని ఇంకా ముందుకు తీసుకోపోవాలి పో- పోతామని కూడా మేము ఆశిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన Khammam Tv వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాజేశ్వరరావు, గిర్మిట రాజేశ్వరరావు, treasurer, railway general. Thank you.
Kazipet railway general institute ఆధ్వర్యంలో డివిజనల్ స్థాయి రైల్వే కార్మికుల క్రీడా ఉత్సవాలను నిన్నటి నుండి ప్రారంభించడం జరిగింది. అందు క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహి seventy five years Independence Day సందర్భంగా నిర్వహిస్తున్నాము. క్రికెట్ టోర్నమెంట్స్లో ఇరవై రెండు టీంలు రాగా ఇరవై ఐదవ తేదీ వరకు ఫైనల్స్ ఉంటాయి. ఈ కార్యక్రమానికి సికింద్రాబాద్ డివిజనల్ డిఆర్ఎం గారు వచ్చేస్తారు. అదేవిధంగా సీనియర్ డిపిఓ గారు, అదేవిధంగా రైల్వే అధికారులు కూడా చివరి రోజు రావడం జరుగుతుంది. రైల్వే కార్మికులకు ఉల్లాసం కోసం, మానసిక మానసికంగా వాళ్ళు ఉద్యోగరీత్యా ఎన్నో ఒత్తిడులకు ఉంటారు కాబట్టి మానసిక ఉల్లాసం కోసం ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా స్నూకర్స్, బిలియర్డ్స్, క్యారమ్స్, చెస్, అదేవిధంగా cultural activities, table tennis, shuttle, ఇంకా మహిళలకు, పిల్లలకు కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాం. నిర్వహణలో అందరూ మరియు రైల్వే ఇన్స్టిట్యూట్ కమిటీ వారు మరియు రైల్వే కార్మికులందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ఈ క్రీడల్లో పాల్గొని ఉత్సాహంగా పేర్లు ఇచ్చిన వారికి, పాల్గొంటున్న వారందరికీ కూడా మా రైల్వే ఇన్స్టిట్యూట్ తరపున కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
South central railway general institute Kazipet వారు నిర్వహిస్తున్న ఈ క్రికెట్ టోర్నమెంట్స్లో ట్వంటీ టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ఈరోజు అనగా పదిహేడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈరోజు ఇప్పుడు జరుగుతున్న match R P F versus E L S team. Match చాలా రసవత్తంగా జరుగుతుంది. చూడడానికి చాలామంది ప్రేక్షకులు, ఎంప్లాయీస్ రావడం జరిగింది. అందరూ ఎంతో ఒత్తిడిలో ఉన్నప్పటికీ వాళ్ళ వాళ్ళ సమయాన్ని అనుకూలం చేసుకొని ఈ ప్రోగ్రాంకి విచ్చేసి మాకు సపోర్ట్ చేస్తూ అన్నిట్లో పాల్గొనడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చాలామంది ఆనందంగా, ఉల్లాసంగా పాల్గొనడం జరిగింది. వారికి కూడా మా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, cricket incharge P Prashanth, general committee institute member, Kazipet.
కంపల్సరీ ఒకటి కంపల్సరీ.
కాంపిటీషన్స్ నడుస్తున్నాయి. ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తుంది. రేపు జరగబోయే లోకో పైలట్స్ మ్యాచ్కి ఆల్ the best అందరికీ. Thank you. నేను loco pilot Raghu, institute cultural organising secretary. Thank you.